హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు నేను చేస్తున్నది పికిల్ అండి, Lemon pickle, నిమ్మకాయ నిల్వ పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా మనకు వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ అయితే సూపర్. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేనైతే ఒక 20 నిమ్మకాయలు తీసుకొని కడిగి తూడ్చైతే పెట్టుకున్నాను. కొద్దిసేపు అయితే ఫ్యాన్ కింద ఉంచి ఇవి మొత్తం ఆరిపోయాక ఇట్లా మరొకసారి తూడ్చేస్తే పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం తుడిచి పెట్టుకున్నాక వీటిని అయితే ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా వాటర్ అని లేకుండా తుడిచి పెట్టుకోవడం వల్ల మనకైతే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా తుడిచేసాక ఒక్క నిమ్మకాయలో ఇలా 4 పచ్చలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. కావాలంటే ఇంకా చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక్క దాంట్లో ఇట్లా 4 పచ్చలు చేసి చూపిస్తున్నాను. ఎట్లా కావాలంటే అట్లా. ఇట్లా నేను ఒక 15 నిమ్మకాయలు అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. నేను తీసుకుంది మొత్తం 20 నిమ్మకాయలు. 15 నిమ్మకాయలు ఇట్లా కట్ చేసుకొని దీన్ని అయితే గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయలను ఇట్లా అన్ని తడి లేని గిన్నెలోకి చూసి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసాక ఒక 5 నిమ్మకాయలు పక్కకు పెట్టి వాటిలో రసం తీసాను. దానికి వచ్చిన జ్యూస్ని మళ్ళీ నిమ్మకాయలలో వేస్తున్నాను. ఎందుకంటే మనకు కొంచెం జ్యూస్ అనేది వస్తుంటుంది కదా, అప్పుడు పచ్చడి టైట్గా కాకుండా లూజ్గా ఉంటుంది. దానికి ఇలా ఇందులో వేసాక మనకైతే ఒక చిన్న గ్లాస్లో సాల్ట్ తీసుకున్నాను, కల్లుప్పు. వేసి కలుపుకున్నాక అందులోకి ఒక స్పూను పసుపు వేయాలి. పసుపు వేసి మొత్తం కలిసేలాగా కలిపేసి డబ్బాలో పెట్టుకోవాలి. ఇలా డబ్బాలో నేను ఒక 10 డేస్ పెట్టుకున్నానండి. 10 డేస్ తర్వాత మూత అంటే మధ్య మధ్యలో ఇట్లా మూత తీస్తే దాన్ని ఎగిరేస్తూ ఉండాలి. ఇలా ఎగిరేసి ఒక 10 డేస్ అయింది చూడండి. ఇప్పుడు మనకైతే నిమ్మకాయలు అయితే కొంచెం మెత్తబడ్డాయి. అయితే వీటిని మనం పోపు వేసుకుందామని చెప్పి నేనైతే పోపుకైతే రెడీ చేసుకుంటున్నాను. ఒక కడాయి పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను అండ్ సగం స్పూను మెంతులు వేసి ఇవి బాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం వేయించుకొని గ్యాస్ బంద్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇవి కాస్త చల్లారనిచ్చాక ఈ లోపు మనమైతే ఒక కడాయి, అదే కడాయి పెట్టుకొని ఆ కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఇంతకుముందు కొన్ని గ్లాస్ చూపించాను కదండి, ఆ గ్లాస్తో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక 5 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసి గ్యాస్ బంద్ చేసి ఒక 1 మినిట్ తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు వేసి వెల్లుల్లి రెబ్బలు బాగా వేడయ్యాక ఇప్పుడు వెల్లుల్లినే కొంచెం కచ్చపక్కగా దంచుకొని కొంచెం వేడిగా ఉన్న నూనెలో వేసుకోవాలి. మరీ వేడిగా కాదు, దించేసాక కొంచెం వేడిగా ఉన్న నూనెలో వేసుకుంటే మనకి ఎల్లిపాయలు మనకు తింటున్నప్పుడు అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నిమ్మకాయల్లోకి మనమైతే కారం కలుపుకుందాం. ఫస్ట్ ఒక కడాయిలోకి అయితే వేస్తున్నాను.
ఇవి ఇలా వేసాక ముందుగా వేయించుకున్న జీలకర్ర, ఆవాల, మెంతులు పొడి సిద్ధం చేసుకొని దీనికైతే వేసి కలిపేసుకోవాలి. ఇలా కలిపేశాక చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. అంటే ఈ సీజన్లో చేసుకుంటే బాగుంటుంది. నేను చేద్దాం చేద్దాం అనుకుంటే ఈరోజు కుదిరింది నాకు చేసిన. తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం సాల్ట్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కారం వేస్తున్నాను. కారం వేసి మనకు ముక్కలకు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూసారుగా, ఈ జ్యూస్ ఉండడం వల్ల మనకైతే పచ్చడి అనేది టైట్గా కాకుండా మంచిగా ఫ్రీగా ఉంటుంది. ఆయిల్ వేసాక ఆయిల్ కూడా కొంచెం పైకి వస్తూ మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. నాకైతే ఇట్లా ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది. అయితే ఇట్లా చేసి ఇలా కారం మొత్తం ఈ ముక్కలకు పట్టించేసాక మనం ఇంతకు ముందుకు వేడి చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మొత్తం చల్లారాలి. చల్లారాక మనమైతే పచ్చడిలో అయితే కలిపేసుకుందాం రండి. చూసారు, ఇది లైట్గా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పచ్చడిలోకి వేసి కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవడం వల్ల మనకు ఆయిల్ సరిపోతుందా లేదా అన్నది అయితే తెలుస్తుంది. నేనైతే ఇట్లా కొంచెం కొంచెం వేసి కలుపుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకైతే పచ్చడి మొత్తం కలిపేశాక లాస్ట్లో మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది కదండి, ఒక 2-3 డేస్ తర్వాత అప్పుడు తెలుస్తుంది మనకైతే. ఇప్పుడైతే దీనికైతే నాకైతే తెలిసి సరిపోతుంది. మీరు ఇలా మొత్తం కలిపేశాక మనమైతే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుంది. అన్నంలోకి కానీ ఏదైనా సైడ్ మనం పప్పు చేసుకున్నప్పుడు అట్లా పెట్టుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం చేశాక నేనైతే టేస్ట్ చేస్తున్నా. ఉప్పు కారం అయితే మంచిగా సరిపోయింది, టేస్ట్ అయితే super. Thank you for watching. Please like, share, subscribe.